హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్ వచ్చి Jeevala Radham యూట్యూబ్ ఛానల్. కొత్తగా ఎవరైనా చూసినా ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇక్కడ కనిపించే పిల్లలు వచ్చేసి మొత్తం ముప్పై నాలుగు నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే ఉన్నాయి. ఇవి వచ్చేసి పదకొండు నెలలు, పది నెలలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, ఇవి వచ్చేసి లైవ్ వెయిట్ విషయానికి వస్తే ముప్పై కేజీల నుంచి ఒక రెండు కేజీలు, ముప్పై రెండు కేజీలు, ముప్పై కేజీలు అట్లా అయితే వస్తాయి ఫ్రెండ్స్. మినిమం ఇరవై ఎనిమిది అయితే వస్తాయి. చూడండి, ఈ ఇవి వచ్చేసి అన్నవాళ్ళు గొర్రెలు ఇవి గొర్రెలు కూడా ఉన్నాయి చూడండి లోపల. గొర్రెల్లో మేపే పిల్లలు ఇవి, సాకుడివి కాదు. సాకు ఇంకా సాకితే సాకునే వాళ్ళు అయితే ఇంకా కొంచెం గ్రోత్ బాగా వస్తాయి. ఈ గొర్రెలు అనేటివి ఇప్పుడైతే దసరాకైతే మంచి రేట్లు ఉంటాయని అయితే అమ్మాలని అయితే చెప్పారు. కానీ రేట్ అయితే కొంచెం నాకు తెలిసి మంచి తక్కువగానే చెప్పినారు. మనకు నచ్చినట్టయితే కాల్ చేసి దగ్గరికి వచ్చి చూసుకొని తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి అన్నవాళ్ళు జత అయితే ఇరవై మూడు వేల ఐదు వందలుగా అయితే చెప్తున్నారు. చూడండి, గొర్రెల పిల్లలు ఇవి. ఆల్మోస్ట్ లైట్గా అయితే సతవలు ఉన్నాయి. మనం ఇంకా కొంచెం వీటిని సపరేట్ చేసి మంచి గడ్డిండో ప్లేస్లు మేపితే మాత్రం ఇంకా మంచి సతవలు వస్తాయి. ఎందుకంటే పిల్లలు జాళ్ళు ఉన్నాయి కాబట్టి జాళ్ళు అయితే బాగున్నాయి పిల్లలు. ఈ మొత్తం వచ్చేసి ముప్పై నాలుగు అయితే ఉన్నాయి పొట్టేటి పిల్లలు. ముప్పై నాలుగు పిల్లల్లో జత ప్రైజ్ అయితే అన్నవాళ్ళు ఇరవై మూడు వేల ఐదు వందలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. చెప్పే వాళ్ళు చెప్పే రేట్ అయితే కాదు, ఒక ఐదు వందల మార్జిన్ అయితే ఉంటుంది, తగ్గిస్తారు. పిల్లలు అయితే పెద్దవిగా ఉన్నాయి, చూడొచ్చు. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయి పిల్లలు అనేది. కావాల్సిన వాళ్ళు కాల్ చేస్తే దగ్గరికి వచ్చి చూసుకొని నచ్చినట్టయితే ఒక ఐదు వందలు మార్జిన్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్. రేట్ మాట్లాడుకోవచ్చు. ఇవైతే దసరాకైతే కటింగ్ పర్పస్కి పనికొస్తాయి, లేదు సా సాక్కునే వాళ్ళకైతే టెన్షన్ లేకుండా హ్యాపీగా బతికేస్తాయి. టెన్షన్ ఎందుకు ఉండదంటే ఆల్మోస్ట్ ఇవి జబ్బులు వచ్చినా తట్టుకునే స్టామినా ఉంటుంది. అంటే పెద్ద పిల్లలు కాబట్టి ఇమ్యూనిటీ పవర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ మనకి దెబ్బతింటాయి, లాస్ వస్తుంది అని డౌట్ అయితే ఉండదు. ఎందుకంటే పిల్లలు యాక్టివ్గా ఉన్నాయి. చూడండి ఎంత యాక్టివ్గా ఉన్నాయి పిల్లలు అయితే. ఈ ఫ్రెండ్స్ పిల్లలు అయితే యాక్టివ్గా ఉన్నాయి. దసరాకి కటింగ్ పర్పస్లో పనికి వస్తాయి, మరియు సాక్కునే వాళ్ళకి కూడా అయితే టెన్షన్ లేకుండా బతికేస్తాయి ఫ్రెండ్స్. అంటే చనిపోతాయి, జబ్బులు వస్తాయనే టెన్షన్ ఉండదు. ఎందుకంటే పెద్ద పిల్లలు కాబట్టి ఇమ్యూనిటీ పవర్ బాగుంటుంది.
ఓకే ఫ్రెండ్స్, ఇది అయితే ఇవాళ వీడియో. నచ్చినట్టయితే నచ్చినట్టయితే కాల్ చేసి దగ్గరకు వచ్చి కాల్ చేస్తే మీకైతే చూపిస్తాను. మీకు నచ్చినట్టయితే దగ్గరకు వచ్చి చూసుకొని వివరంగా అంటే మంచి చెడు అన్ని పిల్లలు చూసుకొని తీసుకోండి ఫ్రెండ్స్. అయితే మొత్తం ముప్పై నాలుగు పిల్లలు అయితే ఉన్నాయి. జత ప్రైజ్ వచ్చేసి మళ్ళీ చెప్తున్నాను, ఇరవై మూడు వేల ఐదు వందలకి అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. నచ్చిన వాళ్ళు కాల్ చేసి దగ్గరకు వచ్చి చూసుకొని తీసుకోవచ్చు ఫ్రెండ్స్. పిల్లలు అయితే మంచి యాక్టివ్గా ఉన్నవి. ఈ కొన్నే కనిపిస్తున్నాయి అనుకుంటున్నారా? సైడ్ ఉన్నాయి కదా, ఇందాక చూపించాను కదా. మొత్తం అయితే ముప్పై నాలుగు పిల్లలు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe friends.